ప్రస్తుతం మనతో పాటు ఐదారి మీడియాతో మాట్లాడడానికి తెలంగాణ రజక ఉద్యోగుల సంఘం తెలంగాణ అంజన్న గారు ఉన్నారు. అంజన్న గారు వివిధ పోరాటాలు తెలంగాణ మూమెంట్ కాంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా కుల సంఘాలు కావచ్చు, అన్నింటినీ కలుపుకొని అనేక పోరాటాలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు గతంలో తెరాస ప్రభుత్వం మరియు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రజకులకు ఏ విధంగా సంక్షేమ ఫలాలు అందించబోతుంది, దానిపై మనతో మాట్లాడడానికి తెలంగాణ అంజన్న గారు ఉన్నారు. అంజన్న గారు అడిగి తెలుసుకుందాం.
iDaarimedia వారికి నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల నుంచి రజక జాతికి సంబంధించిన వివిధ వర్గాల వారు, ఉద్యోగులు, రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు, వివిధ సంఘాల వారు ఈరోజు ఏకం కావడం జరిగింది. ఏకమై భవిష్యత్ కార్యాచరణ దృష్ట్యా ఈరోజు మీటింగు నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడికి మేము iDaarimedia కూడా రావడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, తెరాస ప్రభుత్వంలో కొన్ని సంక్షేమ పథకాలు రజకులకు అందిన మాట వాస్తవమే. ఏంటంటే అది 250 యూనిట్ల కరెంటు, ఐలమ్మ వర్ధంతి జయంతి అధికారికంగా నిర్వహించడం, అదే కాకుండా ఎన్నో రోజులుగా ఉన్నత వర్గాలలో కబంధ హస్తాలలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో బట్టలు ఉతికే కాంట్రాక్టులను ఉన్నత వర్గాల వారికి కేటాయించారు. వారు గత ప్రభుత్వాన్ని దృష్టికి మా కులంలోని కొంతమంది పెద్దలు టీఆర్ఎస్ గవర్నమెంట్కు అనుబంధంగా అనుసంధానంగా అతి దగ్గరగా పనిచేసిన వారు వెళ్ళి మొరపెట్టుకోగా కాలక్రమేణా వాళ్ళు మాకు 102 జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో వలన ఎందరో ఆర్థిక పురోగతి పొందడానికి ఉపయోగపడుతుంది. అందుకు గత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూనే ఆ జీవో ఏదైతే ఉందో వచ్చిన కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క గవర్నమెంటు వాటికి విధి విధానాలు ఇవ్వాలని, ఇవి వెంటనే నిర్ణయం తీసుకోవాలని వారిని మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ రజక ఉద్యోగుల సంఘం నుంచి రజక సామాజిక వర్గం నుంచి ఎంతమందో ఎస్ఐలు, సిఐలు, ఏఎస్పీలు, డిఎస్పీలు, అలాగే ఆర్డీఓలు వివిధ వర్గాలలో వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నారు. అయినప్పటికీ కూడా కీలకమైన పదవులు, పోస్టింగ్లు మా వర్గీయులకు రావట్లేదు. ఈ కుల వర్గాల వారీగా, ఉన్నత వర్గాల వారీగా ఈ పోస్టుల విభజనను వ్యతిరేకించి ఆ వారి యొక్క గ్రేడింగ్ ప్రకారం వాళ్లకు పోస్టింగ్ ఇవ్వాలని ఈ గవర్నమెంట్కు రజక ఉద్యోగుల సంఘం నుంచి నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే స్థానిక సంస్థలలో సర్పంచులు, ఎంపీడీసీలు, మన యొక్క వార్డు మెంబర్లు, అదేవిధంగా జెడ్పీటీసీల యొక్క పదవులు కులాల వారీగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మనకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీసీల యొక్క రిజర్వేషను బీసీబీలో ఒక వర్గానికి, బీసీడీలో ఒక వర్గానికి, ఈ రెండు వర్గాలకు మాత్రమే బీసీలలోని ఎంపీడీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచుల పదవులు పోతున్నాయి. కాబట్టి మేము ఈ గవర్నమెంట్ను కోరుకునేది ఏంటంటే, బీసీఏకు గవర్నమెంట్ ఉద్యోగాలలో ఎంత రిజర్వేషన్ ఇస్తుర్రో స్థానిక సంస్థలలో మా రిజర్వేషన్ మాకు ఇస్తే మాకు ఒక 100 సర్పంచులు, ఒక 20 జడ్పీటీసీలు, ఒక 60 ఎంపీటీసీలు వచ్చి, అలాగే ఎంపీపీలు, 2 జడ్పీ చైర్మన్లు కూడా ఈ బీసీఏ వర్గీయులకు వస్తుంది. అదేవిధంగా ఇంకొక అంశం కూడా ఈ గవర్నమెంట్ నోటీసుకు నేను తీసుకెళ్ళదలుచుకున్న రజక ఉద్యోగుల సంఘం నుంచి, అదేమంటే మా బీసీఏ వర్గీయులలో ఉన్న రజకులందరూ కూడా ఎస్సీలోకి పోవడానికి ఒక 30 సంవత్సరాలుగా పోరాటాలు జరుగుతున్నాయి. స్వతంత్ర అనంతరం నుంచి కూడా పోరాటాలు జరుగుతున్నాయి. ఏ పోరాటం కూడా ముందు పడకుండా ఈ వర్గంలోనే మేము అతికి చితికిపోతున్నాము. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు ఒకానొక సందర్భంలో టీడీపీ ఎమ్మెల్యేగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీలలో రజకులను చేర్చాల్సిన ఆవశ్యకత ఉందని వారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిర్రు. అది మరొక్కసారి వారికి గుర్తు చేస్తున్నా, దాని విధానం ప్రకారం వారు ముందుకు జరగాలని, రజకులను ఎస్సీలలో చేర్చే విషయమై వారు దీక్ష పూనాలని కూడా వారికి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క రిజర్వేషన్ల విషయంలో, అదేవిధంగా మాకు రేపిచ్చే జరిగే స్థానిక సంస్థలు ఎంపీ ఎలక్షన్ల తర్వాత పెడతారా, ఎంపీ ఎలక్షన్లకు ముందు పెడతారా తెలియదు, కానీ ఈ రిజర్వేషన్ల వర్గీకరణ జరిగిన తర్వాతే మాకు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని వారిని మేము విన్నవిస్తున్నాము. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి కొత్తగా ముఖ్యమంత్రి అయినందుకు వారికి మేము కంగ్రాచులేషన్స్ చెప్తూ, మా యొక్క అణగారిన వర్గీయుల కోసం మీరు చేయూతనివ్వాలని, బీసీఏలోకి ముదిరాజులు రావడానికి అహర్నిశలుగా కృషి చేస్తున్నారు. బలమైన వర్గీయులు బలంగా పోరాటం చేసినప్పుడు బలహీనుల పక్షాన గవర్నమెంట్ నిలబడాలని రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఐదారి మీడియాకు కృతజ్ఞతలు చెప్తూ, thank you give this opportunity.